ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 24, 25 వచనాలు. తరువాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతనిని ఆశీర్వదించెను. మరియు యెహోవా ఆత్మ జోర్యాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహానేదానులో అతని రేపుటకు మొదలుపెట్టెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సంసోను దేవుని ఆత్మను దేవుని ఆశీర్వాదమును కలిగిన వాడని పై వచనముల ద్వారా మనకు తెలియచున్నది. దేవుని ఆత్మ బలముతో సంసోను ఒక కొదమ సింహమును గాడిద దవడ ఎముకతో 1000 మంది ఫిలిష్తీయులను చంపినట్లు మనము చూడవచ్చు. అంతేకాక ఆత్మజ్ఞానము గలవానిగా ఉన్నాడు. దేవుడు ఇజ్రాయేల్ జనాంగమును రక్షించుకొనుటకు ఫిలిష్తీయులకు వ్యతిరేకముగా దేవుడు సంసోనును తన కొరకు పుట్టించనే. తన ఆత్మబలముతో శక్తితో దేవుడు సంసోనును నింపి ఇజ్రాయేల్ జనాంగమును రక్షిస్తూ వచ్చెను. నేడు మనలను కూడా దేవుడు యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగాను కుమార్తెలుగాను ఉండుటకు తన కోసము నిర్ణయించుకొని మనము దేవుని ఎదుట పరిశుద్ధులముగా నిర్దోషులుగా ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే మనలను ఆయన ఏర్పరచుకొనెను. అట్టివారు ప్రభు చిత్తమునకు సంపూర్ణముగా సమర్పించుకున్నప్పుడు దేవుడు తన ఆత్మతో నింపి అద్భుతముగా తన సేవ కొరకు వాడుకుంటాడు. ఆత్మానుసారులే ఫలభరితమైన సేవ చేయగలరు. అట్టివారు ప్రభువును మహిమపరచగలరు. ఏర్పరచబడిన వారు సాత్వికులై దీన మనస్సు గలవారై పరిశుద్ధాత్మకు నిలయమై ఉండాలి. ప్రభు చిత్తాన్ని గ్రహించాలి అంటే ఆత్మపూర్ణులై ఉండాలి. దేవుని జ్ఞానముతో నూతన హృదయముతో హృదయ శుద్ధి కలిగి యథార్థముగా ఆయన చిత్తానుసారముగా ఉండవలేను. దేవుని ఆత్మచేత నడిపింపబడిన వ్యక్తి దేవుని అధికారం క్రింద ఉండి ఆయన నడిపింపుకు లోబడాలి. దేవుని యొక్క ఆత్మ అధికారము క్రింద జీవించినప్పుడే తన జీవితంలో విజయాన్ని చూడగలుగుతాడు. ఆత్మీయ జీవితం అనేది మనంతట మనము జీవించగలిగేది కాదని ప్రభువే సెలవిచ్చాడు.
నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరని యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో మనం చూడవచ్చు. దేవుని ఆత్మశక్తి మనకు తోడుగా లేకపోతే మనము రక్షణలో ఎదగలేము. దేవుడిచ్చిన రక్షణలో ఎదగాలి అనే ఆసక్తి ఉన్న మనంతట మనకు సాధ్యము కాదు. ప్రభు కొరకు జీవించాలి అంటే మన సొంత జ్ఞానం ఏమాత్రము పనికిరాదు. కనుక ప్రియులారా, ఎవరైనా ప్రభువు కొరకు జీవించాలి అంటే దేవుని ఆత్మశక్తి, ఆత్మ నడిపింపు లేకుండా ముందుకు సాగలేము. అందుకే ప్రభువు తన శిష్యులతో, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని ప్రభువే తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.